మాట్లాడడానికి మాటలు రావట్లేదు. కారణం అతనిలో ఉండే మంచి మమకారం, దాన్ని మనం గుర్తు చేసుకుందాం. ఎవరు చప్పట్లు కొట్టకండి అమ్మా. ఎందుకంటే ఒక మహామనిషిని మనం గుర్తు చేసుకుంటున్నాం మరొకసారి. దాతృత్వంలో మహారాజు అయినప్పటికీ కూడా ఈరోజు ప్రత్యేక సేవా కార్యక్రమంలో వారి సుహస్తాలతో దయచేసి అందరూ నిల్చోండి అమ్మా, అందరూ నిల్చోండి. ఇదే రీతిగా గౌరవనీయులు
కొద్దిగా సార్ తిరగండి.
భారతదేశ అధీకృత శాఖలలో మామిడి వీరభద్రరావు గారు కూడా జ్యోతిని వెలిగిస్తున్నారు. మరి ఫౌండర్ చైర్మన్ శ్రీ అడపా వేణుగోపాలరావు గారు కూడా వచ్చి జ్యోతిని వెలిగించవలసిందిగా కోరుతున్నాం.
రామ్మా.
మన చారిటబుల్ ట్రస్ట్ అధికార ప్రతినిధి, మరి అన్నిటికీ సేవలో ముందున్నటువంటి నాయకురాలు శ్రీ లక్ష్మి గారు కూడా వారి సుహస్తాలతో జ్యోతి ప్రజ్వలనలో పాల్గొంటున్నారు. ఎవరో మాట్లాడతారు, ఎవరు మాట్లాడకండమ్మా. పవిత్రమైన వారి ఆత్మ శాంతి కలగాలని ఒక నినాదం చెప్పాను. ఒకే ధ్యేయంతో నలుగురితో నాలుగు వైపులా నడుస్తూ నడిపిస్తూ పంచభూతాల సాక్షిగా ఆరు పదుల వసంతాలు దాటినప్పటికీ ఏ ఏడుకా ఏడు ఏ రీతి గడిచినా సప్త వర్ణాలతో అష్టదిక్పాలకుల సాక్షిగా నవ చైతన్యంతో నవరాగాలతో నవ చైతన్యాన్ని అందిస్తూ దశ దిశల వారి యశము.
అంటే వాళ్ళు ఇలా వెళ్తారు, మళ్ళీ ఇలా దిగుతారు. పెద్దవాళ్ళు. అతన్ని ఓల్డ్ ఏజ్ హోమ్లో జాయిన్ చేస్తాను. వీళ్ళిద్దరు చనిపోయి కలెక్ట్ చేస్తాను. ఒకసారి నారాయణ అలా ఆగండి.
అమ్మ అమ్మ అందరూ ఓకే ఓకే అమ్మా.
ఆయన వచ్చి మీకు ఇస్తాను.
ఓకే.
నాలుగు చెప్పండి.
ఆ విల్లు నా మనవడికి నా కొడుక్కి ఇది జరగాలని రాశారు. కానీ మా నాన్నగారు రాసింది ఈ విల్లు చెప్పలేని రీతిలో నేను చేసిన సేవా కార్యక్రమాలు ఏది ఆపొద్దు, అది కంటిన్యూ చేయండి, ఇంకా వీలైతే ఎక్కువ చేయండి అని చెప్పేసి చెప్పారు. ఎందుకంటే
వెళ్ళండి, ఇది ఇలా కొనసాగాలి, పూర్తి సహకారం నాది ఉంటుంది అని ప్రమాణపూర్వకంగా మీ అందరి సాక్షిగా వాళ్ళ నాన్నగారి తాలూకు నీడ వెనకతలు ఉన్నప్పటికీ కూడా, తాను ఏ వెలుగు ఆశించకపోయినప్పటికీ కూడా తన నిర్ణయాన్ని కుటుంబ పరంగా మనకి సమాధానం చెప్పారు. కోరిక తీర్చక కొడుకులు దయించినారు అన్నట్టు చలమయ్య గారి కోరిక ఎలా ఉందో తెలియదు, కానీ అందరి కోరిక తీర్చడానికి వారు ఉద్భవిస్తే వారి ఆశయాన్ని తప్పకుండా నేను కృషి రూపేణ రుజువుపరుస్తానని ఇప్పుడే వాగ్దానం చేశారు. మీ అందరి ఆరాధన ఎలాగున్నా పవిత్రమైన చలమయ్య గారి ఆత్మకు శాంతి కలగాలని మరొకసారి కోరుకుందాం. ఈ తరుణాన్ని పురస్కరించుకొని మన ప్రాజెక్ట్ యాక్టివేషన్ ఎట్లా ఉంటున్నప్పుడు కూడా ఆశీస్సులు మనకు అందించాల్సిందిగా మరొకసారి స్థానిక ప్రముఖులు సుమారు 15 సంస్థలకు మార్గదర్శకంగా కాకుండా సాంకేతిక సలహాదారుడే కాకుండా ఆర్యవైశ్య పుత్రుల వంశీయుడు గౌరవ శ్రీ మామిడి వీరభద్రరావు గారు మాట్లాడవలసిందిగా
అందరికీ నమస్కారం. అమ్మ శ్రీ సేవా సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమాలు చూసి చాలా సంతోషంగా ఉంది. మీరు ఇదే సేవ కంటిన్యూ చేయమని చెప్పి దానికి ఏ అవసరం వచ్చినా నా తరఫున సాయం చేయడానికి మీ అందరి తరఫున మీ అందరి ఎదురుగా నేను.
నా ఇల్లు ఎక్కడ?
ఏదో చిన్న కథ చెప్తుండేవారు ఎప్పుడు వెళ్ళినా సరే.
నా పేరు సింహాద్రి సూరిబాబు, అమ్మ శ్రీ చారిటబుల్ ట్రస్ట్ వైస్ చైర్మన్గా ఉంటున్నాను. కానీ ఈరోజు ఎందుకంటే ట్రస్ట్ తాలూకు సభ్యులు మా కమిటీ టోటల్గా 110 మెంబర్స్ ఉన్నారు. వారికి భోజనాలు, చీరలు పంపిణీ. రెండోది ఏంటంటే అన్ని విధాలుగా ఆయన ఆ ట్రస్టీలోని మా తాలూకా ట్రస్ట్ బోర్డు మెంబర్లు ఉన్నారు. ప్రతి ఊరికి కూడాను మాకు తోచిన సహాయాలన్నీ చేస్తూనే ఉంటాం.
ఓకే, చెప్పండి సార్.
నా పేరు వెచ్చ వెంకట్రావు. నేను అమ్మాశ్రీ చారిటబుల్ ట్రస్ట్లో ట్రెజరర్గా పనిచేస్తున్నాను. చనిపోయారు కాబట్టి సంతాప సభ పెడదామని మా ట్రస్టీ మెంబర్స్ అంతా పూనుకుని అందరికీ భోజనాలు పెట్టి చీరలు పంపిణీ చేసి బియ్యం పంచి వాళ్ళు సహకారాలన్నీ అందించి మా ట్రస్టీ మెంబర్స్ అంతా ఈ విధంగా తయారు చేశాము. మరి ఈ విధంగా అన్నయ్య అందరికీ మా ట్రస్టీ మెంబర్స్కి ఎవరికైనా సరే ఈ విధంగా తయారు చేస్తామని నేను చెప్తున్నాను. మాకు వేణుగోపాలరావు గారు అన్న మాకు ఈ ట్రస్ట్ పెట్టి ఈ విధంగా ఉంటే నలుగురు కలిపి చేస్తే బాగా ఎక్కువగా చెయ్యొచ్చు అని చెప్పి ఆయన చెప్పబట్టి మేము ఈ ట్రస్టీలోనేమో మేమంతా చేరి ఆయన అడుగుజాడలో నడుస్తున్నాం.
నా పేరు అడప వేణుగోపాలరావు, అమ్మ శ్రీ సేవా చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ని. రావడం అది సాధ్యం, అది ఎవరు తప్పించలేరు. పుట్టుకి ఎంత అదృష్టమో చావు కూడా అంత అదృష్టం రాసి రావాలి. మనిషి కలకాలం ఆరోగ్యంతో జీవిస్తూ మంచాన పడి ఈడ్పించుకొని చావకుండా చలమయ్య గారిలాగా 94 సంవత్సరాలు కూడా ఆరోగ్యంగా తిరుగుతూ అన్ని సేవలు అందిస్తూ ఆయన కన్ను మూశారు. ఆయన నిజంగా భగవంతుడే. ఆ భగవంతుడు లాగే అందరికీ రావాలని, అందరూ మంచి మనసుతో లేని వారికి సహాయం చేసి వారు ఈ భూమి మీద శిరస్థగా అతను ఎలా పేరు నిలబెట్టుకున్నారో మనిషి అలాగే ప్రతి మనిషి అలాంటి పేరు నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అలాగే చలమయ్య గారు ఇలాంటి ఆలోచనలు ప్రతి హృదయంలో ఉండాలని మనసారా కోరుకుంటూ వారి ఆత్మ శాంతి చేకూరాలని, అలాగే వారి కుటుంబానికి ధైర్య సాహసాలు ఇచ్చి వారి తండ్రి గారు లేని లోటు వాళ్ళకి బాధ కలగకుండా భగవంతుడు వాళ్ళని ఆ ఇష్ట ఐశ్వర్యాలు ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ, అలాగే ఆయన నా తండ్రి గారు అడుగుజాడలోనే ఆయన నడుస్తూ వారు ఎలా దాన ధర్మాలు చేస్తారో మేము అదే దాన ధర్మాలు చేస్తాం.